చెరి లాల్ పోసుకుంటావా? పోదామా? ఇప్పుడు మా చెరోడికి స్నానం చేపించిపోతాము. వాడు మాకు చుక్కలు చూపిస్తాడు అసలు. ఫస్ట్ చిన్నప్పుడైతే బాగా స్నానం చేపించుకునేవాడు, ఇప్పుడైతే స్నానం చేపించుకుంటాడు. కానీ వాడికి ఆరబెట్టేటప్పుడు తుడిచేటప్పుడు ఉంటుంది చూడు, మాకు చుక్కలు చూపిస్తారు. మీరే చూస్తుర్లేండి. రా పోదాం రా చెరీరా, లాల్ పోసుకుందాం. చెరోడికి లాలా రా పప్ప, చెరోడికి లాల్ పోతాం పదా, చెరోడికి లాల్ పోతాం రా, లాల్ పోతాం చెరోడికి పదా పదా పదయా రా రా చెరి నీకు లాల్ పోతాము రా రా రా, షాంపూ వేస్తాం రా రాయా. షాంపూ షాంపూ పోసుకోవా, లాల్ పోసుకోవా లాలా
చెయ్యి
చెరి రా
పద పద
దా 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 దులాల్ నీకు చూడు సూపర్. నువ్వనా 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 అంటున్నా. గోరువెచ్చగా మనము వేడి నీళ్ళు రెడీ చేసుకోవాలి. ఎవరైనా సరే పెట్స్ ఉన్న వాళ్ళు.
వెళ్ళిపోదాం.
చెరీకైతే ఈ షాంపూ వాడతాం మేము. వీడికి ఎక్కువ హెయిర్ ఉంటుంది కాబట్టి ఒక రెండు మూడు సార్లు ఇలా జగ్గుతో నీళ్ళు పోసుకోవాలి బాగా తడిసేలాగా. ఉందన్న గుమ్మనే ఉండాలి. మనం ఎప్పుడు కానీ షాంపూ డైరెక్ట్గా వేయకూడదు, ఇట్లా వాటర్లో కలుపుకొని మిక్స్ చేసుకొని ఆ తర్వాత వేసి పోయాలి. సరే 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 రా ఇట్లా ముందుకు రా ముందుకు రా.
కలుపు ఇంకా లేదు ఇక్కడ అంతా.
ఇదంతా రుద్దు షాంపూ వేసిన చోట అంతా.
మా చెరికి మొత్తం హెయిర్ తప్ప బాడీ ఏముండదు అసలు. చూడండి ఎంత సన్నగా ఉంటాడు అసలు నీళ్ళు పోసేటప్పుడు బక్కగా. వాడి హెయిరే వాడికి అందము అంతే, లేకపోతే మామూలుగా పిల్లంత కూడా ఉన్నాడు, అంత బొద్దుంటాడు. అసలు ఫేస్ రుద్దేటప్పుడు చూస్తూ ఉండండి, ఇంకా అసలు మరీ ఘోరంగా ఉంటాడు. హెయిర్ ఉన్నప్పుడే అందము. పోస్తున్నా పోసుకో. ఏమి
చిరుపళ్ళు చిరునవ్వులు
ఏయ్ గుమ్ముడు ఉండాలా అమ్మా.
ఇదా కాలు కాలు ఎత్తు రాకూడదా?
ఏమి ఎత్తితేనే కదా నాకు అరిచినాడా. రుద్దు.
ఇక్కడ
ఏయ్ సరే
ఏమిరా ఈరోజు నీకు?
లాల్ పోసుకో. కొట్టేస్తున్నా. ఇదైతే దానికంత పనికి వస్తుందని నేను ఆ మాస్క్ ఏమింది వేడి ఏమైనా
లేదు,
చిన్నప్పుడు బాగా పోస్తున్నాడు. ఉండ
నాకు కూర్చో మూతి రుద్దని
లేదులే, బాగా సోప్ అంతా పోవద్దా, ఒళ్ళంతా బొచ్చిపోయా. సోప్ అంతా పోతే కదా ఎరకపోయిందా. సోప్ బాగా పోతేనే నీట్గా ఉంటుంది క్లీన్గా. ఏం చేయలేదులే నిన్ను.
మళ్ళీ పెడతాను.
చూడండి మా చెరి నిజ స్వరూపం ఎట్టుంటాడు ఫేస్ చూడండి, ఏమన్నా ఉంది అసలు. ఉండు పట్టుకోమ్మా. సరే సరే.
నేను చేస్తాను.
నేను చచ్చిపోతాను అంటున్నా.
అదే కదా, కూర్చో, అట్టే ఉండు అట్టే ఉండు.
చేతి
అట్టనేది కానీ చిట్టాను అట్లా అంత పోను
మీరంతా రుద్దినావా?
రుద్దినా రుద్దినా కూడా అంతే, ఎర్రగా అయిపోయింది. చూపించిన చాలా అబ్బా, లాల్ పచ్చుకున్నావా? ఉండాడే
చెరోడికి లాల అయిపోయింది.
ఉండాడే. ఇంకా మీరు చూపిస్తాడు మాకు చుక్కలు అసలు. ఇప్పుడే ఇప్పుడే స్టార్ట్ అవుతుంది చూడండి.
అసలే లేదు మా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది.
ఇదో ఇది ఉంది కదా, వాడికంటూ సపరేటు ఈ పంచి ఒకటి ఎత్తుకున్నాను నేను, మెత్తగా ఉంటుందని. ఇది నేను హాల్లో వేసేస్తాను ఇప్పుడు. ఉండు ఇట్లా వేసేస్తాను, ఎత్తుకోండి. చూడండి వాడిని ఇక్కడ వేసేస్తాను కదా, అంతే. ఆయన కొద్దిసేపు పాటు ఇలా బాగా తుడుచుకుంటాడు.
మనల్ని అసలు తాకనీడు, కోపం వస్తుంది. మీ ఇంట్లో ఏదైనా మీ ఇంట్లో కూడా డాగ్స్ ఉంటే ఇలాగే చేస్తుందా? మా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా డాగ్స్ ఉన్నట్లయితే, పెట్స్ ఉన్నట్లయితే. చెరీరా చెరీ దా ఇడా ఇడా చెరీ దరా దో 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 అది ఎత్తుమా చెప్ప టెంకాయ. దా రా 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 లేదురా. మేము వాడికి ఇంకా ఆరబెట్టేదానికి హెయిర్ అంతా ఆయుధాలు రెడీ చేస్తున్నాము. డ్రైయర్ పెట్టేదానికి అది పెట్టించుకోడు అసలు, పెట్టకపోతే అసలు చెమ్మ ఆరదు. ఇది వీడి పనులు. సరే దా దా దరా దా ఇడకరా ఇడకరా. వద్దు, అప్పుడెప్పుడే వద్దు, కొంచెం బాగా ఆరని. వాడికి కొంచెం బాగా చెమ్మంతా ఆరిపోతే మళ్ళీ పెడతాం.
ముందుకు దోకపోతారు.
సరే లాల్ పోసుకున్నావు నువ్వా? లాల్ పోసుకున్నావా ఫ్రెష్గా? సరే
ఏ దొంగ, ఏ దొంగ దొంగ.
సరే పట్టుకోవాలి పట్టుకోవాలి పట్టుకో.
ఏ పట్టుకో.
రైటా? ఎందుకట్ట ఆరేది? ఎందుకు ఆరేది? అది ఎత్తుకో టవల్. అది వద్దురా. రా దా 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 ఇందా, ఇది ఎత్తుకో, ఇది ఎత్తుకోరా. అరకూడదు వీడియోలో మళ్ళీ బ్యాడ్ బాయ్ అనుకుంటారు అంతా. చెప్పిన మాట వినాలి. చెరీలే చెరీలే, ఏడ చెరీ ఏడా
చిన్నాడా
ఏడా?
కానీ మంచి దాంట్లో వేస్తాను.
కొంచెం అన్నా ఆరాలి మరి. తుడుచుకో తుడుచుకో.
చిన్నాడా చిన్నాడు
లే చెరీలే, లేదు చెరీలే. అయినా సరే వచ్చేస్తాడు తప్పించుకొని.
పెట్టేదా చెర్రి దగ్గర పెట్టేదా?
యాక్షన్ చూడు, యాక్షన్ భలే నేర్చుకున్నావురా నువ్వా. పెట్టు నాటకాల రా.
డాడీ కాడికి పోయావా? రైట్
రైట్
రా రా.
రా, ఆరబెట్టుకోరా. ఇదో చూడా, ఇదో నేను ఆరబెట్టుకుంటా.
ఇదో చూడు అమ్మకు పెడతా చూడు, ఇదో అమ్మకు.
ఇదో చల్లగా వస్తుంది. రా రా.
అమ్మకు పెడతా చూడు.
Hi hi hi, super super. రే నీ వేషాలు చాలు కానీ రా రైట్. వీడికి సార్లు చేపించే లోపల అలసిపోతాం మనం.
డ్రైయర్ పెట్టాలా ఇప్పుడు వాడికి, డ్రైయర్ పెట్టాలా. అసలు ఆరబెట్టుకోడు చూడండి. మామూలుగా ఈ సిజ్జు పప్పీస్కి హెయిర్ ఎక్కువ ఉంటాయి కదా, మనం బాగా ఆరబెడితేనే వాటికి బాగుంటాయి. అందుకని మేము ఈ సాహసాలు చేస్తున్నాము, కుదురుగా ఉండలేదని. ఈ సంచిలో వేసేస్తాం వీడిని, వేసేసి వీడిని లోపల పెట్టేసి ఇప్పుడు డ్రైయర్ పెట్టేస్తాం. ఇప్పుడు అప్పుడే వాడు చెప్పిన మాట వింటాడు, లేకపోతే వినడు వీడు. చూడండి లోపల ఎట్ట ఆడుతున్నాడు. మామూలుగా మిద్ది పైకి ఎండలో పంపిస్తే కొంతసేపు కూడా ఉండడు, వచ్చేస్తాడు ఆ మట్టి అంతా పూసుకొని, మిద్ది పైన ఉండే మట్టి అంతా. ఇదే వీడికి కరెక్ట్ అని చెప్పేసి ఈ ప్లాన్ వేస్తున్నాం మేము. చూడండి ఎంత నాటకాలు ఆడుతున్నాడు. వద్దని చెప్తున్నాం మిమ్మల్ని. సరే సరే వద్దు, సరే సరే చెప్పిన మాట వింటావా? ఉండాడే లోపలే ఉండట్టే.
లోపల ఉంది.
ముఖం చూడండి, ముఖం ఎంత అమాయకంగా పెట్టున్నాడు. ఈ పక్కకు రబ్బా చూడ, ముఖం చూపి, ముఖం చూపించురా
ఇటు పక్కన డాడీ, డాడీ ఇటు ఇటు వచ్చి ఇటు.
చూడ. చూడండి ఎంత అమాయకంగా, ఎంత నాటకాలు ఆడతాడంటే అంత నాటకాలు ఆడతాడు. ఏ లోపలికి ఆడిస్తాడు, ఏ లోపలికి వద్దు వద్దు నువ్వు వద్దు. పడిపోతావు.
వచ్చేసినాడు బయట.